बहुत बड़ा यूनिवर्स था उसके मालिक जो था जब माइनस एटी सिक्स का ला में बहुत बड़ा यूनिवर्स का एक मालिक था उसने उसके पांच बच्चे थे समझो तो उसने सोचा पांच या छह बच्चे थे या पांच थे कुछ तो नज़ारा ने क्लियर नहीं आया तो उसने फिर पूरे अपना यूनिवर्स को वाइंड अप करके अपने अंदर संभाल लिया और अपने पांच बच्चों को पांच ऐसे बंटवारा कर दिया समझ में आया तो पाँच उसको पावर दे दिया और पांच पावर बनाकर ऐसे इसने पांचों ने पांच बच्चे हैं पांच पावर का बंटवारा कर दिया और पांचों ने अलग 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 पांच बंटवारा पांचों ने अलग अलग यूनिवर्स बनाया उसमें से हमारा एक यूनिवर्स अलग टाइप का बना हुआ है जिसमें जो एक यूनिवर्स है हमारा जो माइनस एटी सिक्स कला में बनाया था यूनिवर्स के मालिक ने मगर अभी तो इनका मालिक कभी कोई नहीं है इनका मालिक में तो अभी सारे जो ग्रेट ग्रेट यूनिवर्स में बेहद के बाप के सारे रूप बैठे हुए हैं कहाँ बैठे हैं ग्रेट यूनिवर्स हो चाहे यूनिवर्स हो चाहे गैलेक्सी हो हमारे ग्रेट यूनिवर्स हमारे यहाँ ऊपर वाले नहीं केवल हमारा जो ग्रेट यूनिवर्स माइनस चौ कला में ऊपर वाले में कहीं नहीं ऊपर वाले में तो ओरिजिनल जो ओरिजिनल है कहा केवल हमारा एक ही ग्रेट ग्रेट यूनिवर्स में जहाँ ये कांड हुआ क्या कहेंगे कांडी कहा ना ये एक्सीडेंट हुआ ये खराब बना इंसिडेंट ये केवल हमारे ग्रेट ग्रेट यूनिवर्स में बना है तो ग्रेट ग्रेट यूनिवर्स में ऑलमाइटी ऑथोरिटी ने पहले एक रूप भेजा रूप आकर उसने अनंत अनंत रूप बनाकर ग्रेट युनि, ग्रेट यूनिवर्स में गया ग्रेट यूनिवर्स से अनंत अनंत रूप निकालकर यूनिवर्स में गया यूनिवर्स से आकर जिसमें से रूप निकाला गैलेक्सी ब्रह्मांड तक गए तो वो आजकल पूरे ग्रेट ग्रेट यूनिवर्स में जितने भी रूप है वहाँ सब ऑलमाइटी अथॉरिटी के रूप काम कर रहे हैं सेंटर पॉइंट में भी हो कहीं भी हो और उसके बहुत बेहिसाब सत्रह ड्रामा यूनिवर्स का मैंने समय आप निकाल सकते हो उसी टाइम पर यूनिवर्स काफ़ी टाइम तक तो वाइंड अप भी हुआ पुराने आप देखना यूनिवर्स कई बार वाइंड अप हुआ है मगर वो दो चेहरा आत्मा भी बाहर रह जाए तो फिर विस्फोट होकर बाहर फिर बनने लग जा कोई नौ कला तक गया हमारा यूनिवर्स भी कभी भी नौ कला पे गया कभी दस कला पे गया कभी ग्यारह गया, कला पे गया कभी बारह कला पे गया पुराने आप देखना तो बताएगा गए सत्रह बार वो ऐसे ग्यारह बार तो मैंने देखा है और बताया तो वाइंड अप नहीं होता ఎలా రచన చేయబడింది అది ఎట్లా ఫాల్ డౌన్ అయిపోయినది అనే విషయం సంబంధించిన మ్యాటరు హిందీ వీడియో ఇప్పుడు మీరు విన్నారు దీనికి తెలుగు అనువాదం బాపూజీ అంటూ ఉన్నారు ఇప్పుడు మనమున్నటువంటి యూనివర్స్ ఏదైతే ఉన్నదో మైనస్ ఎయిటీ సిక్స్ కళలో ఉన్నటువంటి పెద్ద యూనివర్స్ ఈ మాలిక్ ఐదుగురు లేక ఆరుగురు పిల్లలు ఉన్నారు మరి ఈ దృష్టితోటి మనం చూసినట్లయితే యూనివర్స్ని వైల్డ్ అప్ చెయ్యాలి అనుకున్నప్పుడు తన లోపలికి మొత్తాన్ని ముడుచుకున్నాడు ఈ పవర్ని మళ్ళీ ఆ ఐదారుగురు పిల్లలకి పంచడం జరిగింది అర్థమైంది కదా ఇలా పంచిన కారణం వల్ల ఆ పిల్లలు వారి వారి యొక్క యూనివర్స్ని తయారు చేశారు దీనిలో ఒక బిడ్డ వేరుగా యూనివర్స్ని తయారు చేశారు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సంకల్పము మైండ్ పట్టే కదా వాళ్ళ రచనను కూడా ఉండేది యూనివర్సును ఇలా తయారు చేసిన కారణం వల్ల మన యూనివర్సు అన్ని యూనివర్సుల కంటే వేరుగా తయారై ఉంది అందుకని మన యొక్క యూనివర్సు మైనట్ మైనస్ ఎయిటీ సిక్స్ ఎనభై ఆరు కళలలో తయారైంది యూనివర్సు మాలిక్ మరి ఈ విధంగా తయారు చేశాడు ఇది ఒక్కటే మిగతాయన్నీ ఇట్లా లేవు గ్రేట్ గ్రేట్ యూనివర్స్లో బేహద్ బాపు యొక్క రూపాలు అన్ని చోట్ల కూర్చున్నాయి ఇక్కడ గ్రేట్ యూనివర్స్ అనండి యూనివర్స్లోను గెలాక్సీలోను మరి బాపు యొక్క అల్మైటీ అదాటి యొక్క రూపాలు ఉండనే ఉన్నాయి గ్రేట్ యూనివర్స్ ఇప్పుడు మైనస్లోకి కళలోకి వెళ్ళిపోయింది పైన వేరే లో కానీ ఇక మైనస్ కళలు లేనే లేదు మన యూనివర్సే ఇలా తయారైంది అని అనుకోండి ఒరిజినల్గా చాలా బాగానే గ్రేట్ గ్రేట్ యూనివర్స్ ఎక్కడ ఉన్నా బాగున్నాయి ఏం చెప్పాలి ఇంకా మరి ఆ యూనివర్స్ యాక్సిడెంట్ అవ్వటము అంటే ఖరాబ్ అవ్వటం అందుకని ఇలాగా అయినది కేవలం మన గ్రేట్ యూనివర్స్లోనే ఇలా గ్రేట్ గ్రేట్ యూనివర్స్లోనే ఇలా తయారైంది అయితే గ్రేట్ గ్రేట్ యూనివర్స్లో కూడా అల్మెటి అదార్టి యొక్క రూపాలు ఉన్నాయి అన్ని చోట్ల కూడా బాపూజీ తన రూపాలను పంపించటం జరిగింది అనంత అనంత రూపాలను గ్రేట్ యూనివర్స్లోను కృత యూనివర్సులోను తర్వాత గెలాక్సీలోను తర్వాత సోలార్ సిస్టంలోను ఇలాగా ఉండటం జరిగింది ఒక బ్రహ్మాండం వరకు కూడా మరి బాపూజీ యొక్క రూపాలు వచ్చేసి పూర్తి గ్రేట్ గ్రేట్ యూనివర్స్లో ఎన్ని రూపాలు ఉన్నాయో చెప్పడానికి వీలు లేదు అవన్నీ కూడా పని చేస్తున్నాయి సెంటర్ పాయింట్లో చేసుకొని కొత్తగా తయారు చేస్తున్నారు ఈ విధంగా సార్లు మరి అనేక మంది ఆత్మలు తయారయ్యారని మీకు అర్థమైపోతుంది కదా ఇకపోతే మనం ఉన్నటువంటి యూనివర్సు పదిహేడు డ్రామాలు వైండ్ అప్ అనేది అయినది ఆ టైంలో యూనివర్సు చాలా మరి బలహీనంగా అయిపోయింది మరి మీరు కూడా చూస్తూనే ఉన్నారు యూనివర్స్ ఇప్పుడు మైనస్ కళలోకి వచ్చింది రెండు ముగ్గురు అంటే ఇద్దరు నలుగురో ఆత్మలే బయటను ఉన్నారు ఈ విధంగా బయట నుండి వచ్చినటువంటి ఆత్మలు తొమ్మిది కళల వరకు కూడా ఉన్నారు యూనివర్సులో నవ్వు తొమ్మిది కళల నుండి పది కళల నుండి వచ్చిన ఆత్మలు పదకొండు కళల నుండి వచ్చిన ఆత్మలు పన్నెండు కళల నుండి వచ్చిన ఆత్మలు ఇలా చూసుకుంటూ ఉన్నట్లయితే మరి పదిహేడు సార్లు ఇలాగా వైండప్ అవ్వటము మళ్ళీ కొంతమంది మిగిలిపోవటము మళ్ళా బయట ఉండటము ఇలా జరిగింది వైండప్ అయితే కాలేదు ఇది చాలా వైండప్ కానటువంటి విషయము ఇది చాలా కఠినంగా మరి వాళ్లకు అనిపిస్తూ ఉంది మీకు కూడా అర్థం చేసుకోవటం కష్టంగా ఉందా అందుకనే కదా బాపూజీ చెప్తూ ఉన్నారు పూర్తిగా పరివర్తన అనేది తీసుకొని రావాలి చాలా శ్రమతో కూడింది యూనివర్స్ని మార్చాలి మళ్ళా అనంత అనంత మరి గెలాక్సీలోనూ బ్రహ్మాండాల్లోనూ ఏవైతే పరివర్తన తీసుకురావాలో ఈ యొక్క ప్రాసెస్ని బాపూజీ చెప్తూ ఉన్నారు అచ్చా పరం శాంతి నమస్తే ధన్యవాదాలు దీని గురించి బాపూజీ చెప్పినటువంటి కోర్సు చాలా ఉన్నది మీరు ఆ కోర్సును వినాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని చేయండి నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి నమస్తే ధన్యవాదాలు పరం మహాశాంతి